అందరికీ నమస్కారం అండి. భోంచేస్తున్నటువంటి రైతు మిత్రులకు, రైతు బాంధవులకు, శ్రేయోభిలాషులకు ఒక చిన్న విన్నపం. మీరు తింటున్నటువంటి ఆహారం ఏ ఏ వరి రకాలతో పండించినది, ఆ రకాల పేర్లేంటి, వాటి గుణగణాలు చెప్తాను. చాలా కార్యక్రమాలు చెప్పాను. అయినా వాటి విలువ తెలుసుకొని వాటి రుచి ఆస్వాదిస్తూ తింటే మనకు హ్యాపీ హార్మోన్స్ అంటారు, అవి రిలీజ్ అవుతాయి. అందులో ఉన్నటువంటి పోషకాలన్నీ కూడా మన శరీరానికి అందుతాయి. ఇందులో చాలామంది రైతులు ఇన్వాల్వ్ అయ్యారండి ఈ రోజు కార్యక్రమానికి. ప్రత్యేకించి రంజాన్ రమేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఇంతమంది రైతుల్ని ఈ వేదిక మీదకి తీసుకురావడం. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి చాలామంది వచ్చారు. మీరు తింటున్నటువంటి భోజనాలకు సంబంధించి అన్ని రకాల కూరగాయలు కానివ్వండి, వరి రకాలు, భోజనాలకి ఉపయోగించినటువంటి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా వరకు రైతుల దగ్గర సేకరించినటువంటిదే, ప్రకృతి వ్యవసాయ రైతుల దగ్గర. కొన్ని ఏవైతే లేవో అవి మాత్రం బయట మనం తీసుకొచ్చాం ఓపెన్ మార్కెట్లో. ఇందులో మొట్టమొదటిది మనం తీపి నోటిని తీపి చేసుకొని భోజనాలు ప్రారంభిస్తాం. మీరు తింటున్నటువంటి బ్లాక్ రైస్ పరమాన్నం అయ్యప్ప స్వామి ప్రసాదంలాగా ఉంటుంది. మీరు రుచిని ఆస్వాదించండి, బాగా నమిలి తినండి. ఇవన్నీ ముడి బియ్యంగా పెట్టాం మనం. వినియోగదారులకు కూడా ముడి బియ్యంగానే తినమని చెప్తున్నాం. అందులో కృష్ణ బియ్యం అంటారు దాన్ని, కృష్ణ వ్రీహి అంటారు, లేదా కాలాబాటి, కళావతి అంటారు. పేర్లన్నీ కూడా ఒకటేను. ఆ బియ్యం యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఎంత ప్రాచీన కాలం నాటి విత్తనం అంటే పల్లవులు, చోళులు వాళ్ళు తిన్నటువంటి భోజనం అండి. పల్లవుల కాలంలో, చోళుల కాలంలో రాజవంశీకులు తిన్నటువంటి భోజనం ఆ కాలాబాటి, కృష్ణవ్రీహి, ఆ పరమాన్నం మీరు తింటున్నటువంటిది. అందులో మన వాళ్ళు ల్యాబ్ టెస్ట్ చేసి ఆశ్చర్యపరిచేటువంటి ఫలితాలు చెప్పారు. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటుంది అని. రాజులకు సహజంగానే రాజుల ఆరోగ్య రహస్యం ఎవరికీ తెలియకుండా ఉండటానికి దాన్ని రహస్యంగా పండించేటువంటి వాళ్ళంట. పైరు కూడా నలుపు రంగులో ఉంటుంది. సహజంగా పైరు పచ్చగా ఉండి ఒడ్లు కానీ లేదా లోపల గింజ కానీ నలుపు రంగులో ఉండటం సహజం. కానీ ఒక రకం నలుపు రంగు ఉన్నటువంటి బియ్యంలో పైరుతో పాటు నలుపు రంగు ఉంటుంది. అంటే ఆకులు, కాండం, వేరు, అలాగే వచ్చేటువంటి ఆ ఎన్ను, వరి కంకి కానీ వరి గింజ కానీ లోపల ఉన్నటువంటి బియ్యం కానీ మొత్తం నలుపు రంగులో ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటుండటం వల్ల వయసు పెరిగినా కానీ వృద్ధాప్యం రాదు. వృద్ధాప్య ఛాయలు అనేటువంటివి రాకుండా ఉండటానికి ఆ నలుపు రంగు బియ్యం తినాలి అని అంటారు డాక్టర్లు సైతం చెప్తున్నారు. మనకు పొరుగు రాష్ట్రం తమిళనాడులో ఆ బియ్యాన్ని 200 రూపాయలు, 250 రైతులే అమ్ముతున్నారు.
అది మనకు ఫ్లిప్కార్ట్, అమెజాన్లో మీరు చూసారంటే 300 రూపాయలు ఉంటుంది. ఇలాంటి వరి రకాలు మనం రైతులుగా పండించుకోగలిగితే రైతు నుంచి నేరుగా వినియోగదారునికి చేర్చే క్రమంలో మనకు అందులో సగం వచ్చినా చాలు, 150 రూపాయలు వచ్చినా చాలు. నేను 120 రూపాయలకు అమ్ముతున్నా ఫార్మర్ ప్రైస్కి. అవును సార్. ఇవి రైతుకి ఆదాయాన్ని ఇచ్చేటువంటివి, తింటున్నటువంటి రైతు కుటుంబానికి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటిది, వినియోగదారులకు ఆరోగ్యాన్ని ఇచ్చేది. అలాగే ఈ బియ్యంని యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉన్నటువంటి బియ్యంగా గుర్తిస్తున్నారు నేటి డాక్టర్లు సైతం. Anti cancer properties. ఇప్పుడు ఈ రోజుల్లో మనల్ని భయపెడుతున్నది డయాబెటిక్ షుగర్ కాదు, క్యాన్సర్ భయపెడుతోంది. వయసుతో సంబంధం లేదు, ప్రాంతంతో సంబంధం లేదు. మంచి డైట్ తింటున్నాం, డైటీషియన్లు సైతం క్యాన్సర్ వస్తోంది. కారణం రకరకాల కారణాలు ఉన్నాయి. క్లైమాటికల్ చేంజెస్, గాలి కాలుష్యం అవ్వడం, వాతావరణం పూర్తిగా కలుషితం అయిపోవడం, మనం తాగేటువంటి నీళ్లు కలుషితం అవ్వడం, మనం తింటున్నటువంటి ప్రధాన ఆహారంలో అనేక అనేక ప్లాస్టిక్ అవశేషాలు కలిసిపోవడం, ఆ దురదృష్టం, విషవాయువులు కలవడం. ఇందులో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే వారంలో మనం 2-3 సార్లు ఆ బియ్యంతో భోజనం కానీ, జావగా కానీ, అంబలి కానీ మనం చేసుకొని తిన్నట్లయితే మనకు శరీరంలో తెలియకుండా పెరిగేటువంటి క్యాన్సర్ టిష్యూస్ పూర్తిగా కరిగిపోతున్నాయి. అంత అద్భుతమైనటువంటిది. అలాగే మరొక గొప్ప గుణం ఏంటంటే ఇందులో ఉండేటువంటిది B12 vitamin. ఇవన్నీ ల్యాబ్ టెస్ట్ చేసి మన వాళ్ళు ఈ శాస్త్ర పరిజ్ఞానాన్ని సహాయంతో ల్యాబ్ టెస్ట్ చేసి మరీ చెప్తున్నారు. B12 vitamin ఉండేటువంటి ఒకే ఒక రైస్ వెరైటీ ఇది. B12 సహజంగా తౌడులో ఉంటుంది. మనం పొట్టు తీసేస్తే ఫస్ట్ లేయర్ తౌడు లేయర్ అంటారు, ఫస్ట్ ఆయిల్ లేయర్ అంటారు, ఆ తర్వాత తౌడు లేయర్. తౌడులో B12 vitamin ఉంటుంది, కానీ బియ్యంలో ఉండదు. ఈ బియ్యం చాలా అద్భుతమైనటువంటిది. బియ్యంలో B12 vitamin ఉంటుంది, B6 vitamin అలాగే B12 vitamin ఉంటుంది. ఒక పిడికెడు బియ్యం మనం భోజనంగా చేసుకొని తినగలిగితే, నాన్ వెజిటేరియన్ తినేటువంటి వాళ్ళు ఒక హాఫ్ కేజీ మీట్లో ఉన్నటువంటి B12 అందులో దొరుకుతుంది. అంటే ఈ బియ్యం ఎవరికి వరం అంటే శాకాహారులకు వరం. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. చక్రవర్తుల బియ్యం అని పేరు దీనికి. పల్లవులు చోళులు తిన్నటువంటి భోజనం. ఆ కాలంలో సామాన్యులకు నిషేధం అంట. ఇప్పుడు మనం అందరం సామాన్యులమే, ఎవరు ఇప్పుడు రాజరిక ప్రభుత్వం లేదు, ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఉన్నాం. సామాన్యులకి నిరుపేదలకి అందుబాటులో ఉంది. ఒకప్పుడు దాన్ని నిషేధించారు. ఇప్పుడు మేమందరం ప్రచారం చేస్తున్నాం, మనమందరం తిందాం, మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం అని. ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఈ కాలాబాటి బ్లాక్ రైస్లో ఉన్నాయి sir. Thank you sir.
ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు మీరు తింటున్నప్పుడే ఆ రుచిని ఆస్వాదిస్తూ తినాలనేటువంటిదే నా యొక్క ఇంటెన్షన్. అలాగే పండించినటువంటి రైతుల యొక్క కష్టం కూడా అప్పుడే ఫలిస్తుంది. తొందర తొందరగా తినొద్దండి, నమలకుండా మింగకండి. ఓపికగా నమిలారంటే తిన్న తర్వాత మీకు అర్థమవుతుంది, భుక్తాయాసం ఉండదు. అలాగే అనవసరమైనటువంటి త్రేన్పులు ఉండవు. మీకు రేపు ఉదయానికి మాకు గురువు గారు Vijaya Ram గారు చెప్తూ ఉంటారు, ఇలాంటి భోజనాలు తిన్న ప్రతిసారి రేపు ఉదయం మీరు కమోడ్ మీద కూర్చున్నప్పుడు తెలుస్తుంది ఎంత తేలిగ్గా ఉంది శరీరం అనేటువంటిది. ఇలాంటి ఆరోగ్య ప్రయోజనాలు. రాజుల యొక్క ఆరోగ్యం ఎవరికి ఆరోగ్య రహస్యం తెలియకుండా ఉండటానికి వాళ్ళు 150-200 సంవత్సరాలు ఆరోగ్యంగా బతికేటువంటి వాళ్ళు. 150-200 సంవత్సరాలు. ఇప్పుడు 60 సంవత్సరాలు ఆరోగ్యంగా బతకడమే కష్టంగా ఉంటుంది. కాబట్టి బ్రతికినన్నటువంటి నాళ్ళు మనం జబ్బులు లేకుండా ఆరోగ్యంగా జీవించాలనేటువంటిదే మన యొక్క ఇంటెన్షన్. ఇలాంటివి ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించితే బయట దొరికేటువంటి ఆహారం మొత్తం కూడా స్టార్ హోటల్లో ఉన్నటువంటి ఫుడ్డు, అలాగే పక్కన వీధుల్లో ఉన్నటువంటి కాకా హోటల్లో ఉన్నటువంటి ఫుడ్డు రెండు ఒకటే అయి ఉండాలి. సౌకర్యాలు వేరువేరుగా ఉండొచ్చు. డబ్బున్నటువంటి వాళ్ళు సౌకర్యం కోసం పెద్ద హోటల్కి వెళ్తారు, డబ్బు లేనటువంటి వాళ్ళు చిన్న చిన్న హోటల్లో తింటారు. కానీ ఆహారం ఒకటే అయి ఉండాలి. మనకు 40-45 సంవత్సరాలకు ముందు అలాగే ఉండేటువంటిది. ఎక్కడ తిన్నా ఆరోగ్యకరమైనటువంటి భోజనం దొరికేటువంటిది. హోటళ్ళు తక్కువ, కానీ ఉన్నటువంటి తక్కువ హోటళ్ళు అయినా కానీ తాగేటువంటి నీళ్లు కానీ తినేటువంటి భోజనం కానీ స్వచ్ఛంగా ఉండేటువంటిది. ఇప్పుడు స్టార్ హోటల్లో ఉన్నటువంటి ఫుడ్ కలుషితమైపోయింది, అలాగే మనం చిన్న చిన్న హోటల్లో ఉన్నటువంటి ఫుడ్ కలుషితమైంది. రీజన్ ఏంటంటే ఇండస్ట్రీ ఫుడ్ మనకు కలవడం. మనం ఇంతకుముందు కార్యక్రమంలో కూడా చెప్పుకున్నాం, వైల్డ్ ఫుడ్ మొట్టమొదటిది, తర్వాత ఫార్మింగ్ ఫుడ్ రెండవది, మూడవది ఇండస్ట్రీ ఫుడ్. ఆ మూడవది పూర్తిగా మనం అవాయిడ్ చేయగలిగితే కనీసం మన ఆరోగ్యాన్ని కొంతవరకు కాపాడుకోగలిగినటువంటి వాళ్ళం అవుతాం. ఇది మొట్టమొదటిది మీరు తిన్నటువంటి కాలాబాటి పరమాన్నం. రెండవది మీరు పులిహోర తిన్నారు. పులిహోర బియ్యం ఏంటంటే కుజీపటాలియా బియ్యం, తెల్ల బియ్యమే. దానికి ఒక గొప్ప విశేషం ఏంటంటే దేశవాళీ రకాల్లోకెల్లా అత్యంత సన్న రకమైన బియ్యం అది. మన వాళ్ళు సన్న రకాలు తినాలనుకున్నటువంటి వాళ్ళు రైతులు ఎవరైనా పండించుకోవాలంటే కూడా కుజీపటాలియా పండించవచ్చు. మనకు దాదాపు ఒక 20 నుంచి 22 బస్తాలు దిగుబడి వస్తుంది. దాంట్లో ఉన్నటువంటి పోషక విలువలు ఏంటంటే లో సోడియం రైస్, తక్కువ సోడియం కంటెంట్ ఉండేటువంటి రైస్. ఎవరికి అవసరం అంటే బీపీ పేషెంట్లకు అవసరం.
సోడియం కంటెంట్ ఎక్కువైతే బీపీ పెరుగుతుంది. కాబట్టి డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళు తినొచ్చు, ముడి బియ్యంగా తినాలి, కాకపోతే దాన్ని పాలిష్ పెట్టకూడదు. బీపీ ఉన్నటువంటి వాళ్ళకి చాలా మంచిది. దానితో పాటు అతి ప్రధానమైనటువంటిది ఏంటంటే నిద్రలేమితో బాధపడేటువంటి వాళ్ళకి ఈ బియ్యం తింటే సుఖనిద్ర, గాఢ నిద్ర పడుతుంది. వయసుతో సంబంధం లేకుండా రకరకాల ప్రొఫెషన్లో ఉద్యోగాలు చేస్తున్నారు. రాత్రుల్లో చాలామందికి నిద్ర పట్టదు. గాఢ నిద్ర 4 గంటలు నిద్రపోతే చాలు. మనం 6 గంటలు నిద్రపోవాలి, 8 గంటలు నిద్రపోవాలని అంటున్నారు. గాఢ నిద్ర పగలు మొత్తం మనం చేసేటువంటి పనికి ఎనర్జీ ఇవ్వాలి అని అంటే శక్తి మన శరీరం తీసుకోవాలి, శరీరం ఆ శక్తిని పుంజుకోవాలి అని అంటే గాఢ నిద్ర అవసరం. ఈ బియ్యం తింటే, ఈ బియ్యంతో మనం వండుకునేటువంటి భోజనాలు తింటే గాఢ నిద్ర పడుతుంది. ఇలాంటి భోజనాలు మనం తినగలగాలి. అలాగే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఈ రోగనిరోధక శక్తి పెరగడం అనేటువంటిది కామన్గా దేశవాళీ రకాల అన్ని బియ్యంలోనూ ఉంటుంది, ఇందులోనూ ఉంది. కాబట్టి సన్న రకాల్లో కొద్దిగా పోషకాలు ఉన్నటువంటివి మనం తినాలంటే ఇలాంటివి మనం పండించుకోవాలి, రైతుల దగ్గర నుంచి తీసుకొని ఇలాంటివి తినొచ్చు. మూడవది, మీరు సాంబార్ అన్నంగా తిన్నారు, అది వాసనై సీరగ సాంబా అంటారు, తమిళనాడు వెరైటీ. మీరు తింటున్నప్పుడు మీకు ఆరోమా వస్తుందో తెలియదు, మనకు రైతు సీరగ సాంబానే పంపించారు. దీంట్లో ఉన్నటువంటి మెడిసిన్ వాల్యూస్ ఏంటంటే ఇది ఆరోమేటిక్, మెడిసిన్ వాల్యూస్ రెండు కలిసి ఉన్నటువంటి రకం. సహజంగా దీన్ని తమిళనాడు చాలా వరకు బిర్యానీల్లో ఉపయోగిస్తారు, పలావ్లో ఉపయోగిస్తారు. మంచి ఆరోమా ఉంటుంది. మేము రైతులుగా పండించేటువంటి క్రమంలో వరి పైరు హార్వెస్ట్ చేసేటప్పుడు చేత్తో కోస్తాం, కొడవలితో. కొడవలితో కోసేటప్పుడే ఏ స్మెల్ వస్తుందనంటే పలావ్ స్మెల్ వస్తుంది, బిర్యానీ స్మెల్ వస్తుంది. అవి మన గోమాతలకు వేసేటప్పుడు కూడా అంత రుచిగా ఆస్వాదిస్తూ తింటాయి. అంత మంచి రకం అది. చిన్నపిల్లలకి చాలా మంచి రకం అది. చూడ్డానికి ఎంత జీలకర్ర ఎంత ఉంటుందో అంత పరిమాణం ఉంటుంది. మీరు ఏ పదార్థం వండి పెట్టినా చిన్నపిల్లలు ఆ ఆరోమా ఆస్వాదిస్తూ, రుచిని ఆస్వాదిస్తూ తింటారు. చిన్నపిల్లలకి కలిగేటువంటి అనారోగ్యాలు సహజంగానే జీర్ణ వ్యవస్థ ఇన్యాక్టివ్లో ఉంటుంది. వాళ్ళు తింటున్నటువంటి జంక్ ఫుడ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, అప్పుడప్పుడు ఫుడ్ పాయిజన్ అవుతూ ఉంటుంది, మోషన్స్ అవడం లాంటివి ఉంటాయి, మోషన్ సరిగా రాకపోవడం ఉంటుంది, కడుపు నొప్పితో కొంతమంది బాధపడుతూ ఉంటారు చిన్నపిల్లలు అయితే. ఈ బియ్యం తింటే కడుపు నొప్పి రాదు. కడుపులో నులి పురుగుల వల్ల కడుపు నొప్పి వస్తూ ఉంటుంది వాళ్ళకి, నులి పురుగుల్ని శాశ్వతంగా నిర్మూలిస్తుంది. అలాగే ఈ జీర్ణ ప్రక్రియని మెరుగుపరుస్తుంది, ఈ డైజెస్టివ్ సిస్టమ్ని యాక్టివ్ చేస్తుంది. వయసుతో సంబంధం లేకుండా డైజెస్టివ్ సిస్టమ్ కొంతవరకు గట్ బ్యాక్టీరియా తగ్గిపోవడం వల్ల మనకు మోషన్ సరిగా రాకపోవడం, కడుపు నొప్పి రావడం, ఇది అన్ని వయసుల వాళ్ళకి ఉంది. ఈ గట్ బ్యాక్టీరియా డెవలప్ చేస్తుంది ఈ సీరగ సాంబ అనేటువంటి రకం. ఇది దిగుబడి చాలా తక్కువ వస్తుంది, 8 క్వింటాల నుంచి 10 క్వింటాలు పండుతుంది. కానీ మంచి వాల్యూస్ ఉండేటువంటివి కాబట్టి దిగుబడి తక్కువ వచ్చేటువంటివి కమర్షియల్గా మనం వినియోగదారులకి అమ్మడానికి కాకుండా మన సొంత వినియోగానికి ఒక అర్ధ ఎకరా వేసుకున్నా చాలు, సంవత్సరానికి సరిపడా మనం తినొచ్చు. ఒక్కొక్క రైస్తో ఒక్కొక్క ఆహార పదార్థం బాగుంటుంది కాబట్టి ఇంట్లో ఎప్పుడూ ఒక 5-6 రకాలు ఉంటే ఏ ఏ పదార్థం ఇంట్లో వాళ్ళు వండాలనుకున్నారో దానికి సంబంధించినటువంటి రైస్ని ఉపయోగించి వంట వండుతారు. భోజనం తృప్తినివ్వాలి. మీరు తింటున్నటువంటి భోజనం తిన్నటువంటి వాళ్ళు ఒకసారి ఆలోచించండి. భోజనం తృప్తినివ్వాలి, రుచిగాను ఉండాలి. మనకేదో జబ్బు ఉందని చెప్పి అన్ని పథ్యం పెట్టి రుచే లేకుండా తింటే ఇంకా జీవితకాలం అదే ఉంటే అదొక పనిష్మెంట్ అవుతుంది. దేశవాళీ రకాల యొక్క విత్తనాల్లో ఆ విత్తనాలను పండించినటువంటి ఉత్పత్తుల్లో గొప్పతనం ఏంటంటే మీరు ఏదైనా తీసుకోండి, వరి రకాలు, దేశవాళీ వరి రకాలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, పండ్ల జాతులు కావచ్చు, ఇవన్నీ వైల్డ్ వెరైటీస్, ఇవన్నీ అడవుల్లో సేకరించినటువంటి విత్తనాలు. ఇవి మన పూర్వీకులు జాగ్రత్త చేశారు. కొంతవరకు శాస్త్రవేత్తల యొక్క కారణంగాన, గ్రీన్ రెవల్యూషన్ కారణంగాన కొన్ని వేల రకాలు, లక్షల రకాలు మనం పోగొట్టుకున్నాం. పోగొట్టుకొని మనం ఇప్పుడు బాధలు పడుతున్నాం. ఇప్పుడైనా కనీసం ఉన్నటువంటి రకాలైనా జాగ్రత్త చేసేటువంటి పనిని చేయాలి. వినియోగదారులుగా వ్యవసాయం చేయడానికి అవకాశం లేనటువంటి వాళ్ళు ఇలాంటి రకాలని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు ఇచ్చి విత్తనాలను మేము తీసుకొచ్చి ఇస్తాం, మీరు ఈ రకాలు పండించండి, మేము కొంటామని మీరు చెప్పచ్చు. రైతుని ప్రోత్సహించినటువంటి వాళ్ళు అవుతారు. రైతుకి మొట్టమొదటే పండించడానికంటే ముందే ఒక వినియోగదారుడు దొరికాడని సంతోషపడతారు వాళ్ళు. కాబట్టి అందరం కలవాలి, రైతు కలవాలి, వినియోగదారులు కలవాలి, శాస్త్రవేత్తలు కలవాలి, యూనివర్సిటీలు కలవాలి. వీళ్ళందరూ కలిస్తేనే ఆరోగ్యకరమైనటువంటి సమాజాన్ని మనం నిర్మించినటువంటి వాళ్ళం అవుతాం. ఇది అక్కడ వాసనై సీరగ సాంబ, ఆ వాసన అనేటువంటిది మంచి ఆరోమా ఉంటుంది కాబట్టి ఆ రకానికి వాసన అనేటువంటి పేరు పెట్టారు. ఇది నాలుగవదిగా మనం పెరుగన్నం మీరు తింటున్నారు, నవారా బియ్యం. నవారా బియ్యం గురించి రోజులు మాట్లాడొచ్చు మనం, అంత మంచి రకం అది. కేరళ వెరైటీ, త్రేతాయుగం నాటి విత్తనం అంటారు, అంటే రాముడి కాలం నాటి విత్తనం. ఇందాక మనం నల్ల బియ్యం, కృష్ణ బియ్యం అని చెప్పాము. అది పల్లవులు చోళుల కాలం నాటి రాజవంశీకులు తిన్నటువంటి బియ్యం అన్నాం. రాజవంశీకులు మనం చూడలేదు, కానీ వాళ్ళు తిన్నటువంటి బియ్యం మనం చూసాం, వాళ్ళు తిన్నటువంటి ఆహారం మనం తింటున్నాం. నిజానికి అలాంటి రకాలు ఇంకా మన వాళ్ళు దాచి ఉంచారనంటే వాళ్ళందరికీ జోహార్లు తెలపాలి, మనం జేజేలు తెలపాలి. అలాగే నవారా బియ్యం ఏంటంటే త్రేతాయుగం నాటి విత్తనం, మునులు మహర్షులు తిన్నటువంటి భోజనం అండి, మీరు నమ్ముతారో లేదో. రాముని కాలం నాటి విత్తనం అంటే ఇక్ష్వాకు వంశం, రఘువంశ రాజులందరూ తిన్నారు దాన్ని. అలాగే ఆ కాలంలో ఏ యజ్ఞయాగాదులు చేయాలనుకున్నా అఖండ బియ్యం కోసం ఆ బియ్యాన్ని ఉపయోగించేటువంటి వాళ్ళు. నివ్వర ధాన్యం అని పేరు ఒకప్పుడు, ఆ తర్వాత నివారణి అయింది. నివారణి అంటే సర్వరోగ నివారణి అని అర్థం. మేము దేశవాళీ బియ్యం తినాలనుకుంటున్నాం, మొట్టమొదట ఏ బియ్యంతో ప్రారంభించాలంటే నవారా బియ్యమే చెప్తాం.
దేశవాళీ రకాలు మేము పండించాలనుకుంటున్నాం, ఏ బియ్యంతో, ఏ వరి రకంతో ప్రారంభించాలంటే నవారా బియ్యంతోనే ప్రారంభించండి అని అంటాం. నవారా బియ్యాన్ని కానీ మీరు పండించడం ఒక పంట మీకు అనుభవం వస్తే దేశవాళీ రకాలు ఏ రకమైన పండించేసేయచ్చు. ఆరుతడి పంట ఇది, మెట్ట పంట. వాస్తవానికి రాగులు పండించినట్టు మీరు కొర్రలు పండించినట్టు పండించవచ్చు వీటిని. నీళ్ళు ఎక్కువ ఉండకూడదు. పల్లపు ప్రాంతాల్లో ఇది యోగ్యమైంది కాదు. పల్లపు ప్రాంతాల్లో పండించాలనుకుంటే నీళ్లు తక్కువగా ఉపయోగించి మనం పండించవచ్చు. 5 అడుగులు ఎత్తు పెరుగుతుంది, 10 నుంచి 12 క్వింటాళ్ళు దిగుబడి వస్తుంది, చాలు. అంత దిగుబడి వచ్చేటువంటిది మనం కనీసం ఆ నవారా బియ్యం అయితే ఒక పూట ఒక మనిషికి ఎంత అవసరం ఉంటుందంటే పిడికెడు బియ్యం, గుప్పెడు బియ్యం అంటారు. మీరింట్లో నలుగురున్నా ఐదుగురున్నా చిన్నపిల్లలున్నా వాళ్ళ గుప్పెడు మెజర్మెంట్ తీసుకొని మీరు వేసి చూడండి, కడుపు నిండుకు తినచ్చు. 2-3 కూరల్లో కలిపే మీరు తినచ్చు. గుప్పెడు బియ్యం ఎలా సరిపోతుందనంటే మీరు కావాలంటే టెస్ట్ చేయొచ్చు. దాంట్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు ఏంటంటే ఇప్పుడు మనం డయాబెటిక్కి అద్భుతంగా పనిచేస్తోంది. ఈ నిన్నటి వరకు అనంతపురంలో ఒక 3 రోజుల కార్యక్రమం జరిగింది. నేను ఎవరికైతే ఆ బియ్యంని వినియోగదారులకు అందించానో అక్కడ వినియోగదారులు వచ్చి మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అందులో ఒక అతనైతే మిడిల్ ఏజ్లో ఒక 36-38 ఏజ్ ఉంటుంది. 6 నెలలుగా నేను డయాబెటిక్ మెడిసిన్ మానేశాను సార్. 6 నెలలకు ముందు నుంచి మేము మీ బియ్యం తింటున్నాం, నవారా బియ్యం తింటున్నాం అని చెప్పాను. మరి అట్లాంటి ఫీడ్బ్యాక్ ఇస్తున్నప్పుడు రైతుగా చాలా సంతోషం కలుగుతుంది. పొలంలో ఎండల్లో కష్టపడుతున్నామా, చెమటోడ్చి కష్టపడుతున్నామా, లేకపోతే ఇంకేమైనా కూలీలతో సమస్యలు ఎదుర్కొంటున్నామా, క్లైమాటికల్ కండిషన్స్, వర్షంలో ఒక్కోసారి పంట తడిచిపోతుంది, విపరీతమైన ఎండ వల్ల ఇబ్బందులు పడుతుంది. ప్రతి పంట కూడా సమానమైనటువంటి దిగుబడి రాదు, దిగుబడి పెరగచ్చు, తగ్గచ్చు. ఇలా రైతు సమస్యలు ఎన్నైనా ఉన్నాయి. అలాంటి ఫీడ్బ్యాక్ ఒక్కోసారి వింటూ ఉంటే ఇంకా నేను కష్టపడాలి అని ప్రతి రైతు కలుగుతుంది. నేను నాకు కలిగినటువంటి అనుభూతిని చెప్తున్నా, ప్రతి రైతు అలాంటి అనుభూతిని పొందుతున్నాడు. ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి రైతులందరూ కూడా. లక్షల్లో ఆదాయం ఉంటుందానంటే లక్షల్లో ఆదాయం ఉండదు. ఎవరికో సంవత్సరాల తరబడి చేసినటువంటి వాళ్ళకు ఉంటుంది, ఒక్కోసారి మాకు కూడా వస్తుంది. బిగినింగ్ నుంచే ఆ ఆదాయాన్ని ఆశించకండి. బిగినింగ్లో మీరు చేయాల్సింది ఏంటంటే కుటుంబం మొత్తం ఆరోగ్యంగా ఉండాలనేటువంటి ఆలోచనతో మీరు ప్రారంభిస్తే ఆ ఆరోగ్యమే సగం ఆదాయాన్ని మిగిల్చినటువంటి వాళ్ళు అవుతాం. మనం హాస్పిటల్కి వెళ్ళేటువంటి ఖర్చు తగ్గించేస్తే అది ఎన్నో లక్షలతో సమానం. కాబట్టి అలాంటి బియ్యాన్ని మనం పండించుకోగలగాలి. డయాబెటిక్ వాళ్ళకి అద్భుతమైనటువంటి మెడిసిన్ నవారా బియ్యం. కాకపోతే రైతులుగా అందరికీ నాదొక చిన్న మనవి, సలహా కూడాను, 9 నెలలు మాగుళ్ళు పెట్టండి. దేశవాళీ బియ్యం ఏదైనా సరే 9 నెలలు మాగుళ్ళు పెట్టి ఆ తర్వాత వినియోగదారులకు ఇవ్వండి, మీరు తినండి. అన్ని మెడిసిన్ వాల్యూస్ అందులో యాడ్ అవుతాయి. 6 నెలలు పడుతుంది అందులో బ్రౌన్ లేయర్ ఏర్పడడానికి. మనం తెల్ల బియ్యం, సన్న బియ్యం కావాలంటే 6 నెలల లోపే మిల్లుకేపించి తినొచ్చుగాక.
మెడిసిన్ వాల్యూస్ ఎక్కువగా ఉన్నటువంటివి మాత్రం తప్పనిసరిగా 9 నెలలు మాగుళ్ళు పెట్టి ఆ తర్వాత మనం తినచ్చు, వినియోగదారులకు ఇవ్వచ్చు గాక. వాళ్ళకి వాళ్ళు ఫీడ్బ్యాక్ అలా ఇస్తున్నారంటే పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఏం చేస్తున్నారంటే ఇంకో 10 మంది వినియోగదారులను మనకు పరిచయం చేస్తారు వాళ్ళే. వాళ్ళు జబ్బు నయం చేసుకున్నారని అంటే ఆయన చెప్పాడు, నేను వేదిక మీదనే Vijaya Ram గారు ఉన్నారు, ఇలా Back to Roots video మూలంగా చెప్పాను నేను, ఆయన ఎగ్జాంపుల్గా తీసుకొని వాళ్ళే 10 మందికి చెప్పి మన దగ్గర ఉన్నటువంటి ఉత్పత్తులన్నీ అమ్మిస్తారు. కాబట్టి ఇక్కడ మార్కెటింగ్ అనేటువంటిది సమస్యే కాదు, కొన్ని కొన్ని విషయాలను మనం దృష్టిలో పెట్టుకోగలిగితే చాలు. అది నవారా బియ్యము నివారిణి, దాని ఒరిజినల్ నేము. అన్ని రకాల జబ్బుల్ని నివారణ చేస్తుంది. జబ్బు ఉన్నటువంటి వాళ్ళు లేనటువంటి వాళ్ళు అందరూ తినగలగాలి. రోజుకు ఒక పూట. హై ఫైబర్ ఉంటుంది. మిల్లెట్స్లో అండుకొర్రల్లో మాత్రమే 12.5 మనకు ఫైబర్ అని చెప్పి చెప్తారు. ఇందులో మన వాళ్ళు ల్యాబ్ టెస్ట్ చేశారు 16.5. కొంతమంది ఒప్పుకోరు దాన్ని. సరే, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళని మనం సమాధానపరచలేం. వాళ్ళకి నా సలహా ఏంటంటే, ఈ నవారా విత్తనం మేము ఇస్తాం, ఉచితంగానే ఇస్తాం. మిల్లెట్స్లో ఉన్నంత ఫైబర్ లేదు అని చెప్పేటువంటి వాళ్ళకి ఈ విత్తనాన్ని నేను ఉచితంగా ఇస్తాను. ఒక పంట మీరు పండించండి, పండించి 9 నెలలు మాగుళ్ళు పెట్టి మీరు తినండి. 3 వారాల నుంచి 3 నెలల్లో మీకు కలిగేటువంటి ఫిజికల్ చేంజెస్ మీరు అబ్జర్వ్ చేయండి. ఆ తర్వాత మీరు ల్యాబ్ టెస్ట్ కూడా చేయించుకోండి, అది తప్పనిసరిగా తెలుస్తుంది అంత ఫైబర్ ఉన్నటువంటిది. అందుకే నవారా బియ్యం ఒక పూట మాత్రమే తినమని చెప్పి చెప్తాం. ఇది వండుకునేటువంటి విధానం కూడా దేశవాళీ రకాలన్నిటికీ తప్పనిసరిగా ఒక కప్పు రైస్కి నవారా కానీ లేదా మిగిలినటువంటి ఎర్ర బియ్యం నల్ల బియ్యంలో ఉన్నటువంటివన్నీ కూడా 10 గంటల సేపు నానబెట్టాలి. ఒక కప్పు రైస్కి 10 కప్పులు వాటర్ యాడ్ చేయాలి. ఎసురు బాగా మరిగిన తర్వాత నానబెట్టిన బియ్యం అందులో వేసి ఉడికిన తర్వాత మీకు దాదాపు 40 నిమిషాల నుంచి గంట పడుతుంది ఉడకడం. మట్టి పాత్రలో ఉడికించుకోండి, లేదా కంచు పాత్రలో ఉడికించండి, ఇత్తడి పాత్రలో ఉడికించుకోండి. మరీ లేదంటే కనీసం స్టీల్ పాత్ర, అల్యూమినియం పాత్రలో ఉడికించకూడదు, కుక్కర్లో అసలు ఉడికించకూడదు. గంజి వంచి అన్నంగా తినాలి. ఆ వంచినటువంటి గంజిని మరుసటి రోజు ఉదయం తాగాలి. అలాగే ఎందుకు వండుకోవాలనేటువంటి దానికి కారణం నేను చెప్తాను. మనం వరి బియ్యం దేనికోసం తింటున్నామనంటే మంచి కార్బోహైడ్రేట్స్ కోసం తింటున్నాం. కార్బోహైడ్రేట్స్ కోసమే తినాలి. అందులో ఉన్నటువంటి ఫైబర్ కోసం తినాలి. సారీ, కార్బోహైడ్రేట్స్ కోసం కాదు, ఫైబర్ కోసం తినాలి. గంజి వంచడం వల్ల ఏమవుతుందంటే ఈ కార్బోహైడ్రేట్స్ అన్నీ కూడా గంజిగా సపరేట్ చేసినటువంటి వాళ్ళం అవుతాం. ఈ కార్బోహైడ్రేట్ సపరేట్ చేసి ఒక పాత్రలో ఉంచి క్లాత్ కట్టేసి పక్కన ఉంచేస్తాం. అది 24 గంటల సేపు అలాగే ఉంచుతాం. అది ఫర్మెంటేషన్ అవుతుంది, పులుస్తుంది. అలా పులియడం వల్ల ఈ కార్బోహైడ్రేట్స్ అన్నీ కూడా ప్రోబయోటిక్స్గా మారుతుంది మరుసటి రోజు ఉదయానికి.
ఆ మరుసటి రోజు ఉదయానికి కాస్త చిక్కబడితే వాటర్లో కానీ పలచటి మజ్జిగలో కానీ డైల్యూట్ చేసుకొని తాగొచ్చు. ఇది మన గట్ బ్యాక్టీరియాని డెవలప్ చేస్తుంది. జీర్ణకోశాన్ని, పేగుల్ని కాపాడేటువంటి బ్యాక్టీరియాని డెవలప్ చేస్తుంది. మనకి ఇమ్యూనిటీ పడిపోవడానికి, ఇమ్యూనిటీ సిస్టమ్ దెబ్బతినడానికి కారణం ఏంటంటే గట్ బ్యాక్టీరియా తగ్గిపోవడమే. కాఫీలు లేదా టీలు తాగుతాం, కూల్ డ్రింకులు తాగుతున్నాం, బయట వెళ్ళి పానీపూరీలు తింటాం, లేదా మన బేకరీ ఫుడ్ తింటూ ఉంటాం, లేదంటే ఇంకా కంప్లీట్గా industry food, packet saturated food తింటూ ఉంటాం. ఇవన్నీ కూడా అందులో ఉన్నటువంటి రసాయనాలు ఈ ప్రోబయోటిక్స్గా అందాల్సినటువంటివి అందకుండా గట్ బ్యాక్టీరియాని అంతరించిపోయేటట్టు చేస్తూ ఉంటుంది. ఈ ఫర్మెంటేషన్ చేసినటువంటి గంజి ఏం చేస్తుందంటే ఆ బ్యాక్టీరియాని కాపాడుతుంది, పెంపొందిస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా మనకు రోగనిరోధక శక్తి పెరుగుతుంది. వచ్చినటువంటి జబ్బుని నయం చేసేటువంటి యాంటీబాడీస్ శరీరం తయారు చేసుకుంటుంది. ఇంత ప్రక్రియ మనం గంజి వంచి అన్నం తినడం వల్ల కలుగుతుంది. కొన్ని రకాలు ఆరోమేటిక్ వెరైటీస్ ఇందాక చెప్పాను చూడండి, వాసన సీరగ సాంబా ఇలాంటివి, ఇవి అత్యవసరు సరేసరు పెట్టుకొని తినొచ్చు గాక. ఈ ఎర్ర బియ్యము, నల్ల బియ్యము ఈ రకాలు ఏవైతే ఉన్నాయో తప్పనిసరిగా అన్నం వండుకునేటట్లయితే తప్పనిసరిగా గంజి వంచి అన్నం వండుకోండి. బహురూపి, నారాయణ కామిని, రత్నచోడి ఇలాంటి మంచి పోషకాలు ఉన్నటువంటి ముడి బియ్యంగా గంజి వంచి అన్నం తినండి. సన్న రకాలు మీరు ఇంకేమైనా పదార్థాలు చేసుకున్నప్పుడు పొంగలి కానీ, కట్టె పొంగలి కానీ, లేదా ఇలాంటివి మనం గంజి వంచి చేయాల్సిన అవసరం లేదు. అవి మనం రోజు తినం కదా, అప్పుడప్పుడు మనం తినేటువంటి ఆహారం. రోజు తినేటువంటి భోజనం మాత్రం చేసుకునేటువంటి విధానం ఇలాగే చేసుకోండి. ఇలా ఈ నవారా గురించి అన్ని రకాల ప్రయోజనాలు మనం చెప్పుకోవచ్చు. నర్వ్స్ వీక్నెస్, నరాల బలహీనతను పోగొడుతుంది. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు తగ్గిస్తుంది, నడుము నొప్పి తగ్గిస్తుంది. వయసు మీద పడినటువంటి వాళ్ళకి రకరకాల జబ్బులు వెంటాడుతూ ఉంటాయి. వాళ్ళు తప్పనిసరిగా ఏదో ఒక రూపంలో లిక్విడ్గా, జావగా కానీ, సూపుగా కానీ, అంబలిగా కానీ, లేదా పాయసంగా కానీ, మీకు రుచికి ఏది బాగుంటుందో, మీరు ఏ పదార్థం తినాలనుకుంటున్నారో దాన్ని మనం బియ్యము అన్నంగా వండుకోవచ్చు. కొంత ప్రాసెస్ చేసి రవ్వ కొట్టి చేసి రవ్వతో చేసే పదార్థాలన్నీ చేసుకోవచ్చు. పిండి కొట్టి పిండితో చేసే పదార్థాలు, మీరు గోధుమ పిండి పూర్తిగా మానేసి గోధుమ పిండిలాగా రొట్టెల్లా, గోధుమ పిండితో రొట్టెలు చేసుకున్న విధంగా నవారా పిండితో రొట్టెలు చేసుకోవచ్చు, చపాతీలు చేసుకోవచ్చు. మన కర్ణాటకకి వెళ్తే అక్కీ రోటీ అని చెప్తారు, బియ్య పిండితో రొట్టెలు చేస్తారు అక్కడ. జొన్న రొట్టెల్లాగా చేసుకోవచ్చు, పుల్కాలు చేసుకోవచ్చు. కాబట్టి ఇన్ని రకాల పదార్థాలు నన్ను అడిగితే ఒక నవారా బియ్యంతో రవ్వ చేసి పిండి చేసి దాదాపు 25 నుంచి 30 రకాల పదార్థాలు చేసుకోవచ్చు. పుట్టు చేస్తారు తమిళనాడు వైపు, ఇడియాపం చేస్తారు, పిండి వంటలు, మురుకులు, అరిసెలు, గారెలు, మీకు ఎన్ని రకాల పదార్థాలు ఉన్నాయో అన్ని రకాల పదార్థాలు అంత బాగా వస్తుంది నవారాతో. కాబట్టి ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఆ బియ్యంలో ఉన్నాయి. ఇలా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడివిడిగా చూసి ఆ విడగొట్టి మనం ఏ ఏ పదార్థాలు ఏ ఏ రైస్తో వండుకోవాలో తెలిస్తే సరిపోతుంది. మేము చెప్తున్నాం, నేను 55 రకాలు వరి రకాలు పండిస్తున్నా. ఏ ఏ రకాలు దేని దేనికి మనకు సూట్ అవుతుంది, ఆరోమాటిక్ వెరైటీస్తో ఏ పదార్థం వండాలి, మెడిసిన్ వాల్యూస్ ఉన్నటువంటివి ఆ వాల్యూస్ పోకుండా ఎలా వండుకోవాలని మేము చెప్తున్నాం. ఈరోజు వండినటువంటి పదార్థాలన్నీ కూడా వంట మాస్టర్లు ఉన్నప్పటికీ వాళ్ళకి తెలియదు కాబట్టి నేను గైడ్ చేస్తూ, నాతో పాటు ఇంకొక ఇద్దరు రైతులు ఉన్నారు, వాళ్ళు గైడ్ చేస్తూ వండి పెట్టినటువంటివి. కాబట్టి ఇవి ఇంటి దగ్గరే మనం సులభంగా వండుకోవచ్చు. కాబట్టి ఇలాంటి ఆహారం మనం రోజు తిన్నామంటే ఏ జబ్బులు ఉండవు, ఆరోగ్యంగా ఉండొచ్చు, ఏ ఇబ్బందులు లేకుండా మనం జీవనాన్ని కొనసాగించవచ్చు. Thank you అండి, ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.